మీరు చేర్చుకోకపోతే, తునీకరిస్తే, వాళ్ళు మీరు ద్వేషిస్తే, వారు మిమ్మల్ని వదిలిపెట్టి సహవాసానికి వాళ్ళు దూరం అయిపోతారు. కాబట్టి వాళ్ళని చేర్చుకోవాలి తప్ప వాళ్ళని మీరు ద్వేషించకూడదు అనే విషయాన్ని అపోస్తులైన పౌలు గారు నొక్కి చెప్పారు. ఇలా అర్థమైందా? మన లోకంలో చాలా మందికి కులాలు ఉన్నాయి. దేవుణ్ణి నమ్ముకున్న వాడు ఎవడైనా కులం గురించి మాట్లాడుతున్నాడంటే వాడు పెద్ద సైతాన్. వాళ్ళు పెద్ద సైతాన్లు కాబట్టి కులము యొక్క ప్రస్తావన దేవుని సంఘములో సహవాసంలోనికి తీసుకొచ్చి ప్రజల మధ్యన, సంఘములో విశ్వాసుల మధ్యన వాళ్ళు వ్యత్యాసాన్ని కలుగు చేస్తూ వాళ్ళు సంఘాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నము చేస్తూ ఉన్నారు. కనుక వారు క్రీస్తు సంబంధులు కాదు. పౌలు గారు చివరిలో ఆయన ఏం చెప్తాడంటే, ఈ బోధకి వ్యతిరేకంగా ఎవరైనా ఉంటే వాళ్ళని కనిపెట్టి వారిలో నుండి మీరు వేరైపోండి అని కూడా 16 అధ్యాయంలో ఆయన చెప్తారు. ఈ రీతిగా రక్షణ పొందిన వారు